హలో అండి, అందరికీ Saraswathi Information Channelలోకి స్వాగతం. సాధారణంగా ఆడవారి దగ్గర ఏ రహస్యం కూడా దాగదని అంటారు. ఎలాంటి నిజమైనా ఎవరితోనైనా చెప్పేస్తారు. పైగా చెప్పొద్దు అని ఎన్నిసార్లు చెప్పినా ఎవరికి చెప్పకూడదో వారికే చెప్తారని కూడా అంటారు. అలా ఎందుకంటారు? మరి స్త్రీలు రహస్యాలను ఎందుకు దాయలేరు? ఎందుకంటే దీని వెనక మహాభారతంలో పెద్ద కథే ఉంది. ధర్మరాజు శాపంతో ఆడవాళ్ళు ఏది దాచుకోలేరట. అలా ఎందుకు శాపం ఇవ్వవలసి వచ్చిందో తెలుసుకుందామా? మరి అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో మీ దాకా రాగలుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తున్నారే కానీ ఒక చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. మీరు చేసే చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ని నేను మీ దాకా తేయగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో పూర్తిగా చూశాక ఈ వీడియో మీకెలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. కురుక్షేత్రం ముగిశాక ధర్మరాజుకు పట్టాభిషేకం జరుగుతుంది. ఆ తరువాత యుద్ధంలో మరణించిన వారికి ధర్మరాజు, ధృతరాష్ట్రుడు పిండ ప్రదానాలు చేస్తారు. వారికి తీలాలు, నీళ్లు వదులుతుండగా పండితులు శాస్త్రకర్మలు నిర్వహిస్తున్నారు. చనిపోయిన వ్యక్తికి పేరు చెప్పగానే వారు కౌరవులకు సంబంధించిన వారైతే ధృతరాష్ట్రుడు మావాడని, పాండవులకు సంబంధించిన వారైతే పేరు వినగానే ధర్మరాజు మావాడంటూ పిండ ప్రదానాలు చేస్తున్నారు. ఇంతలో పండితులు కర్ణుని పేరు ఉచ్చరించగానే ధృతరాష్ట్రుడు నాకు సంబంధించిన వాడు కాదంటాడు. అలాగే ధర్మరాజు కూడా నాకు సంబంధం లేడు అని అంటాడు. అక్కడే ఉన్న పాండవుల తల్లి కుంతి వెంటనే ధర్మరాజుతో కర్ణుడు నీ అగ్రజుడని, అతడు తెలియదని నీవు ఎలా అనగలవని అడుగుతుంది. అప్పుడు ధర్మరాజు ఈ రహస్యాన్ని కురుక్షేత్రానికి ముందే వెల్లడించినట్టయితే నా స్థానంలో మా అగ్రజుడు అని నీవు చెబుతున్న కర్ణుడు ఉండేవాడని అంటాడు. అంతేకాదు, ఈ రాజ్యానికి చక్రవర్తి అయ్యేవాడు. వినాశనం జరిగాక మీరు నిజం చెప్పడం వల్ల మీరు పొందిన లాభమేమిటి? మీ ఆడవాళ్ళు నిజం దాచడం వల్ల ఇంత వినాశనం జరుగుతుందా? ఆ కోపంతో ఈ రోజు నుంచి మీ ఆడవారి నోట్లో నిజం దాగదు అని శపించారంట. అప్పటి నుంచి ఆడవారి నోట్లో నిజం దాగడం లేదన్నమాట. ఇక ఈ వీడియోలో అయితే ధర్మరాజు ఆడవారికి ఏ విధమైన శాపాన్ని ఇచ్చాడో తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఈ వీడియో మీకెలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. ఇక ఈ వీడియోని చివరిదాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.